నమస్తే, 100 TV News కి స్వాగతం. మల్లంపల్లి–ములుగు జాతీయ రహదారి మరమ్మతులు వెంటనే పూర్తి చేయాలి. జిల్లా కలెక్టర్ మల్లంపల్లి నుంచి ములుగు జాతీయ రహదారి మరమ్మత్తు పనులను వెంటనే పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్ సంబంధిత అధికారులను ఆదేశించారు. 1. వరంగల్ నుంచి ములుగు భారీ వాహనాలు వెళ్లే దారి: గూడెప్పాడు → పరకాల → రేగొండ → జంగాలపల్లి. తరుగు దారి: జంగాలపల్లి → రేగొండ టు పరకాల టు గూడెప్పాడు. వరంగల్ టు ములుగు ఏటూరు నాగారం RTC బస్సులు, కార్లు, టూ వీలర్స్ వెళ్లే దారి: మల్లంపల్లి టు శ్రీనగర్ టు పందికుంట టు ములుగు. తిరుగు దారి: జాకారం టు అబ్బాపూర్ టు గోరుకొత్తపల్లి వరంగల్. నర్సంపేట టు ములుగు RTC బస్సులు, కార్లు వెళ్లే దారి: మల్లంపల్లి టు శ్రీనగర్ టు పందికుంట. తిరుగు దారి: పందికుంట టు శ్రీనగర్ టు మల్లంపల్లి. నర్సంపేట టు ములుగు భారీ వాహనాలు వెళ్లే దారి: వరంగల్ టు గూడెప్పాడు టు పరకాల టు రేగొండ టు జంగాలపల్లి. తిరుగు దారి: జంగాలపల్లి టు రేగొండ టు పరకాల టు గూడెప్పాడు టు వరంగల్. RTC ప్రయాణికుల సౌకర్యం: RTC బస్సులు మల్లంపల్లి టు శ్రీనగర్ టు పందికుంట గ్రామాల ద్వారా మళ్లించబడతాయి. ఈ మార్గంలో భారీ వాహనాలకు అనుమతి లేదు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు డిఎన్హెచ్ కిరణ్ కుమార్ తదితరులు.